నసారాపేట రూరల్ పోలీస్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఎల్టీ నగర్ ఒకటవ లైన్లో అనాథరైజ్డ్గా ఈ యొక్క మసాజ్ సెంటర్ పేరుతో కొంతమంది వ్యక్తులు అక్కడ వితౌట్ పర్మిషన్తో గవర్నమెంట్ అథారిటీ కానీ ఎలాంటి సర్టిఫికేట్లు లేకుండా మసాజ్ సెంటర్లతో నడపడం మా దృష్టిలోకి రావడం జరిగినది దీని మీద అక్కడికి రైడ్ చేసి అక్కడ ఉన్న అనాథరైజ్డ్గా నడుపుతున్న సుబ్రహ్మణ్యం అనే వ్యక్తిని మరియు ముగ్గురు యువతలని అదుపులోకి తీసుకొని కేసు రిజిస్టర్ చేసి దర్యాప్తు చేయడం జరుగుతున్నది ఇలాగా అనామత్తుగా గవర్నమెంటు పర్మిషన్ లేకుండా మసాజ్ అనే పేరుతో రకరకాలు రకరకాల చెడు చెడు వ్యసనాలతో వ్యసనాలు జరుగుతున్నాయని తెలియచడం జరిగింది అలాగని జరిగితే కఠిన చర్యలు తీసుకోబడుతున్నది